కుటుంబం తప్ప మిగతా వాళ్ళందరినీ కూడా జలమయ జల సమాధి చేస్తాను చెప్పాడు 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 చేశాడు. నూట ఇరవై సంవత్సరాలు పట్టింది. ఈ నూట ఇరవై సంవత్సరాల్లో ఒక్కడైనా మారాడా? ఇంకా పాపం పెట్టకపోతే ఇంకా ఎగతాళి చేసేవాళ్ళు, హేళన చేసేవాళ్ళు. ఓహో మరి కట్టేవాళ్ళు, ఓహో వాడు కడుతున్నావు కదా, నూట ఇరవై సంవత్సరాల నుంచి కడతావు, ఎప్పుడు కడతావు అని ఎగతాళి చేసినవాడే కానీ ఆయన మాట వినేవాడు లేడు. చిన్న పిల్లల మొదలుకొని పండు ముసలు ప్రతి వాడు కూడా దేవుణ్ణి అవమానకరంగా మాట్లాడినాడు. నోవాహుని ఎగతాళి చేశారు, నోవాహును ప్రశ్నించిన వారే. కానీ నోవాహు చెప్పాడు, అయ్యా ఇది నిజంగా జరగబోతుంది, దేవుని ఉగ్రరూపం దాచబోతున్నాడు, దేవుడి యొక్క భయంకరమైన కోపాన్ని మీరు తట్టుకోలేరు, జలప్రలయం వస్తుంది, అందుకే నీ కూడా తరేస్తానంటే ఎప్పుడు లెక్క లెక్క చేయలేదు, బేఖాతరు చేశారంట. పట్టించుకోవాలా? ఒక్కడైనా ఛాన్స్ నూట ఇరవై సంవత్సరాలు ఇచ్చాడు, ఒక్కడికైనా వివేకం లేదు, వివేచన లేదు. ఎలా మాట్లాడు, ఏ సందర్భంలో ఎలా మాట్లాడు, ఇన్ని సంవత్సరాలు చెబుతున్నాడే నోవాహు చెప్పేది నిజమే కదా అని ఒక్కడైనా వివేచన ఆలోచన చేశాడా? లేదు. భక్తి వైపు తిరిగాడా? లేదు. దేవుని కనుగొన్నాడా? లేదు. వివేచనగా ఆలోచన చేయలే, భక్తి మార్గంలోకి రాలా, నిజమైన దేవుని గుర్తెరగల, ఇష్టానుసారంగా చేసుకుంటూ భయంకరంగా లైఫ్ లీడ్ చేస్తున్నారు. అలాంటి వారికి ఒకరోజు రానే వచ్చింది. ఏంటో తెలుసా? చూద్దాం. అదే ఆరో ఆరో అధ్యాయంలో ఇక లాస్ట్గా ఆయన చేసిందంటే కిటికీలు అన్ని తయారు చేసిన తర్వాత దేవుడు ఆ ఏడవ అధ్యాయం, యెహోవా ఈ తరములో నీవే నా నీతిమంతుడై ఉండుట చూచితిని కనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి, పవిత్ర జంతువులలో. ఇదంతా అయిపోయిన తర్వాత పైన ఆ దేవుడు ఏం చేశాడు తెలుసా? అందరు లోపల పంపించేసి ఆయన తలుపు వేసాడంట. ఆయన తలుపు వేసాడు. నూట ఎనిమిది దినముల వరకు నీళ్లు భూమి మీద ప్రచండముగా ప్రబలెను. వాళ్ళందరూ లోపల పంపించేశారు. ఎవరిని? నోవాహును, అతని భార్య, కుమార్తెలు, అల్లుడు, ఎనిమిది మంది మొత్తం. మొత్తం ఎనిమిది మంది, ముగ్గురు కూతుళ్ళు, ముగ్గురు అల్లుళ్ళు, నోవాహు, నోవాహు భార్య, ఎనిమిది మంది మాత్రమే లోపలికి పంపించేశాడు. ప్రతి ఈ భూమి మీద ఉన్న ప్రతి జంతువుని కూడా తీసుకున్నాడు. ఆడదే మొగది, రెండు జతలు జతలుగా తీసుకో, అన్నింటినీ ఓడలో పెట్టుకున్నాడు. మనుషులే, ఇక మనుషులు ఎనిమిది మంది మాత్రమే. వీళ్ళందరినీ లోపల పంపించేసి తలుపేసేసాడు, గడి పెట్టేసాడు. బయట నుంచి ఎవడు తీయలేడు, లోపల నుంచి ఎవరు నోవాహు వల్ల కాదు తీసే, దేవుడు లాకేసాడు.